హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం 3 నిమిషాల్లో చెప్పుకోబోయే మూవీ శుభం. ఈ మూవీ samantha ప్రొడ్యూసర్గా చేయడం వలన యూనిక్ కాన్సెప్ట్తో వచ్చింది. ఈ మూవీలో శ్రీనివాస్ కేబుల్ ఆపరేటర్గా డిష్ను మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అదే ఊర్లో ఉన్నటువంటి శ్రీవల్లి ఇండిపెండెంట్ మూమెంట్గా జాబ్ చేస్తూ ఉంటుంది. శ్రీవల్లికి శ్రీనివాస్ యొక్క అమాయకత్వం నచ్చడంతో, అలానే శ్రీవల్లి యొక్క ఇండిపెండెన్స్ శ్రీనుకు నచ్చడంతో వారిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు. ఇక అంతటితో ఈ మూవీలో అసలైన ప్రాబ్లం మొదలవుతుంది. మొదటి రాత్రి కోసం 30 ఏళ్ళుగా ఎదురు చూసినటువంటి శ్రీనివాస్ మొదటి రాత్రి రోజు శ్రీవల్లి కరెక్ట్గా 9 గంటలకి టీవీ ముందర కూర్చుని సీరియల్ చూస్తూ ఉంటుంది. సీను పిలవగానే ఉష్ అని శబ్దం చేసి సీనుని భయంకరంగా చూస్తూ భయపెట్టి తన మొదటి రాత్రిని సీనుకి కాలరాత్రిగా మారుస్తుంది. ఈ ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి సీనుకి తన ఫ్రెండ్స్ కూడా వారి భార్యల వల్ల ఇలాగే బాధపడుతున్నారని తెలుసుకుని అసలు ఏం జరిగిందో అర్థం చేసుకోవడానికి samanthaని కలుస్తారు. యాక్చువల్గా samantha ఈ మూవీలో ప్రొడ్యూసర్గానే కాకుండా కెమియో అపియరెన్స్గా ఒక చిన్న రోల్లో కనిపిస్తుంది. samantha దగ్గరికి వెళ్ళిన వారి ముగ్గురికి తెలిసే విషయం ఏమిటంటే, వారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళలో వారి చనిపోయినటువంటి బామ్మలు చేరి వారు ఎప్పుడూ చూస్తున్నటువంటి జన్మ జన్మల సంబంధం TV సీరియల్ని శుభం కార్డు పడేంత వరకు చూడాలని దయ్యాలుగా మరీ వచ్చారని తెలుసుకుని వారు బాధపడుతూ ఉంటారు. సో ఇప్పుడు వారు ఆ సీరియల్ శుభం కార్డు పడేంత వరకు వారి భార్యలతో కాపురం చేయలేరని అర్థం చేసుకుంటారు. అప్పుడే మన సీను కేబుల్ ఆపరేటర్ కావడంతో ఆ సీరియల్ వాళ్ళతో మాట్లాడి ఆ సీరియల్కి శుభం కార్డు పడేలా మాట్లాడతాడు. కానీ వాళ్ళు ఆ సీరియల్కి టీఆర్పీ రేటింగ్ బాగా వస్తుందని ఆ సీరియల్ని శుభం కార్డు పడనివ్వకుండా ఎక్స్టెండ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. అప్పుడే వీరి ముగ్గురికి తెలిసే విషయం ఏమిటంటే, ఆ ఊర్లో ఉన్న మగాళ్ళందరూ ఇదే సమస్యతో బాధపడుతూ ఉన్నారని తెలుసుకుని అందరూ samantha దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడగ్గా దానికి సీను మాత్రమే పరిష్కారం చూపించగలడని సీనును చూపిస్తుంది. దాంతో కేబుల్ ఆపరేటర్గా సీను తనకు అసలు విషయం అర్థమై నకిలీ యాక్టర్స్తో సేమ్ జన్మ జన్మల సంబంధంలాగే ఉండేటువంటి యాక్టర్స్ని వెతికి పట్టుకొని మరీ వారిని ఒప్పించి తను తీయబోయే సీరియల్లో యాక్ట్ చేయించి ఆ సీరియల్కి శుభం కార్డు పడేలా చేస్తాడు. దీంతో సీను తన కేబుల్ బిజినెస్ని ఆ ఊర్లో వాళ్ళందరికీ అమ్మి డబ్బులు సంపాదిస్తాడు. అలానే ఆ ఊర్లో ఉన్న మగాళ్ళందరి కష్టాలను తీరుస్తాడు. ఫైనల్గా చివరికి సీను తను ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి మొదటి రాత్రిని మొదలు పెడుతూ ఉండటంతోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది.